Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈ రోజు పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదహారు వచనంని క్లెయిమ్ చేద్దాం. నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు. ఇక్కడ నేను ఫస్ట్ లైన్ క్లెయిమ్ చేస్తున్నానండి ఈరోజు వర్సెస్గా. నీతిమంతులు ఏడు మారులు పడినను తిరిగి లేచును అంటే ఏంటి అర్థం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్ టైమ్స్ మీ లైఫ్లో ఓడిపోయారండి. ఓకే, ఫస్ట్ టైం మీరు ట్రై చేశారు, ఓడిపోయారు. సెకండ్ టైం ట్రై చేశారు, ఓడిపోయారు. అలా సిక్స్ టైమ్స్ మీరు ట్రై చేశారు, ఓడిపోయారు. బట్ సెవెంత్ టైం మీరు ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా నెగ్గుతారండి. నేను ఎలా చెప్తున్నానంటే, మీరు సిక్స్ టైమ్స్ ట్రై చేసినప్పుడు మీరు ఏసే నామంలో ప్రార్థన చేస్తే ట్రై చేసినంటే అప్పుడు అయిపోయేదండి. ఇంకో విషయం చెప్పనా, పేతురు దోణిలో చేపలు పట్టినప్పుడు తన జ్ఞానంతో చేపలు పట్టినప్పుడు రాలేదండి. కానీ ఎప్పుడైతే ఏసే ఆ దోణిలోకి వెళ్ళిన తర్వాత, ఏసే చెప్పిన మాట పేతురు వినిన తర్వాత వలేస్తే ఏమైందండి? చేపలంతా పట్టింది. పట్టజాలనంత విస్తారమైన దీవెనలతో పేతురు గారిని దీవించారు కదండి. అలాగే మీరు ఎన్నిసార్లు ట్రై చేసినా ఫస్ట్ ఏసైని ఇన్వైట్ చేయాలి మీ లైఫ్లో. ఏసయ్య పేతురు గారి జీవితంలోకి వెళ్ళిన తర్వాత, అంటే ఆ దోణిలోకి వెళ్ళిన తర్వాత అద్భుతం జరిగింది, అవునా? మీరు ఎన్నిసార్లు ఇప్పటి వరకు సిక్స్ టైమ్స్ ట్రై చేసి ఆర్ ఎల్స్ ఎన్నిసార్లు ట్రై చేసి మీకు ఫలితం రాలేదా? అయితే ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఫస్ట్ ఏసైని మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేసి ఇన్వైట్ చేయండి. అప్పుడు ఏసునామంలో అడగండి, అప్పుడు మీకు విజయం కలుగుతుంది. First invite Jesus Christ in your heart. You are never going to fail in your life. Jesus is going to lift you up. He is going to keep you in the best position wherever you are. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.